హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Tirtha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో పిఠాపురంలో శ్రీపాద శ్రీవల్లభుల చరిత్ర గురించి తెలియచేస్తున్నాము. యోగులు బదరీకాశ్రమంలో అనగా ప్రస్తుతబద్రీనాథ్ నందు దత్తాత్రేయుని దర్శనం కోసం తీవ్రమైన తపస్సు చేశారు. దత్తభగవానుడు వారికి ఇరవై ఐదు సంవత్సరముల యువకుడిగా దర్శనమిచ్చాడు. వారు యోగులకు ఆధ్యాత్మిక పరివర్తనను వేగవంతం చేయడానికి పవిత్రమైన క్రియాయోగం బోధించారు. దత్తభగవానులు తాను భవిష్యత్తునందు పీఠికాపురంలో శ్రీపాద శ్రీవల్లభునిగా జన్మిస్తానని వాగ్దానం చేశారు. ఆవిధంగానే వారు ఇరవై నాలుగు వందల తొంభై ఎనిమిది సంవత్సరముల పిమ్మట వినాయక చతుర్థినాడు శ్రీపాద శ్రీవల్లభునిగా అవతరించారు. కలియుగమునందు దత్తాత్రేయుని మొదటి అవతారం శ్రీపాద శ్రీవల్లభుడు. దత్తాత్రేయుడు శ్రీపాద శ్రీవల్లభుని జనస్థలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తూర్పుగోదావరి జిల్లానందు ప్రసిద్ధ శైవక్షేత్రము కుక్కుటేశ్వరస్వామి మరియు అష్టాదశ శక్తిపీఠములలో పదవ శక్తిపీఠము పుర్హూతికాదేవిలతో పాటు పరమపవిత్రమైన పంచగయా క్షేత్రములలో పాడగయా క్షేత్రంగా పేరుపడిన పీఠికాపురం అనే పిఠాపురం. దత్తాత్రేయుడు జగతికే ఆదిగురువు. మనుషులలో పైకి కనపడని అజ్ఞానాన్ని పోగొట్టడం ద్వారా జ్ఞానం పొందు సాధన మార్గం ద్వారా ముక్తి కలుగు మార్గం బోధించడమే దత్తాత్రేయుని లక్ష్యం. దత్తాత్రేయ స్మరణం చేసిన వెంటనే వచ్చి ఆపదలను పోగొట్టి సుఖశాంతులను ప్రసాదించే దయాస్వరూపుడు. కలియుగంలో ప్రజలు ధర్మాన్ని వదలి వ్యసనాలకు అలవాటుపడి ఆచారహీనులై పతనమవుతున్న సమయంలో దత్తాత్రేయుడు తన అవతారమైన శ్రీ పాదవల్లభులను భూమిమీద అవతరింపజేశారు. శ్రీపాద శ్రీవల్లభుని తాతలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పూర్వపు పల్నాడు ప్రాంతం మరియు ప్రస్తుత గుంటూరు జిల్లా మాల్యాద్రి గ్రామస్తులు. శ్రీపాద శ్రీవల్లభుని తల్లి సుమతి మల్లాది బాపన్న అవధానులు మరియు రాజమాంబ అను పండిత కుటుంబములకు చెందిన హరితస గోతీకుల కుమార్తె. సుమతి సోదరుడు మల్లాది శ్రీధరావధానులు కూడా మాల్యాద్రి గ్రామస్తులు. ఒకసారి బాపన్నావధానులు మరియు శ్రీధర అవధానులు ప్రస్తుతం తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న మారుమూల ప్రాంతమైన అయినవిల్లి గ్రామమునకు వెళ్లి అక్కడ యజ్ఞం నిర్వహించినప్పుడు పూర్ణాహుతి సమయంలో యజ్ఞం కు హాజరైన ప్రజలందరూ చూచుచుండగా సాక్షాత్తు గణపతిని ప్రత్యక్షమై తన తొండంతో పూర్ణాహుతిని స్వీకరించి ప్రజలందరినీ ఆశ్చర్యపరిచాడు. ఆ పండితులతో తాను గణేష్ చతుర్థి నాడు శ్రీపాద శ్రీవల్లభునిగా జన్మిస్తానని వెల్లడించారు. ఈ కథనము అయినవిల్లి గ్రామంలో స్వయంభూ వినాయకుని ఆవిర్భావ చరిత్రనందు వివరించబడినది. పిమ్మట పండితులిద్దరూ పిఠాపురం గ్రామానికి వెళ్లి స్థిరపడటం సుమతికి పిఠాపురం గ్రామానికే చెందిన అప్పలరాజు శర్మ అనువారితో వివాహము అయినది. శ్రీపాద శ్రీవల్లభుని తండ్రి అప్పలరాజశర్మ దత్తాత్రేయుని భక్తుడు. పూజారిగా ఇంటింటికీ వెళ్లి పూజలు నిర్వహించేవారు. ప్రతిఫలం గురించి ఎవరితో వాదులాట పడకుండా తనకు స్వామి నిర్ణయించినదే దక్కుదుందేని తాను చేసే ఆరాధన స్వామి స్వీకరిస్తారని అనేవారు. వారు దత్తాత్రేయుని తండ్రిగా తనకు ఉనికిని ఇచ్చిన భగవంతుడికి తనను తాను సమర్పించుకున్న ప్రగాఢ ఆరాధకుడు. శ్రీపాద శ్రీవల్లభుని తల్లి సుమతి ఉన్నత కుటుంబం నుండి వచ్చినను నిరాడంబరుడైన తన భర్త ఆచరించు ధర్మాన్ని గ్రహించి అతనికి తోడుగా నిలిచింది.
భర్త అనుకున్నది, మాట్లాడేది, ఆచరించేది అంతా సహజంగానే ఉండేది. సుమతి తండ్రి అప్పలరాజశర్మలో ఒక గొప్ప యోగిని చూశాడు. ఆ దంపతులు తమ ప్రథమ సంతానంగా ఒక గుడ్డివానికి జన్మనిచ్చారు. రెండవ కుమారునిగా కుంటివాడు జన్మించాడు. అప్పలరాజుశర్మ సుమతి దంపతులు అందుకు కృంగిపోక తమ పద్ధతులను కొనసాగించారు. అప్పలరాజశర్మ రోజువారీ పూజలు మరియు సమాజంలో తన విధులను నిర్వహించేవారు. సుమతి భర్త, ఇద్దరు పిల్లలు మరియు అతిథుల పట్ల కూడా శ్రద్ధ తీసుకునెడిది. దత్తాత్రేయులు ఒకమావాస్య రోజు అప్పలరాజశర్మ పితృకర్మ చేయునప్పుడు అవధూత రూపంలో వచ్చి భిక్ష కోరారు. పితృకర్మ వలన భోక్తల భోజనం పూర్తికాకుండా సహజంగా ఇంట్లో ఎవరు భుజించరాదు అనే ఆచారము ఉన్నను సుమతి అవధూతకు భిక్ష అందించింది. అందుకు సంతోషించిన దత్తాత్రేయుడు నిజరూపంధరించి సుమతిని వరం కోరుకోమని అనుగ్రహించాడు. దత్తాత్రేయుని దర్శనంతో సంతోషించి ఆమె దత్తుని స్తుతించి తనకు చనిపోగా మిగిలిన ఇద్దరు పుత్రులలో ఒకరు గ్రుడ్డివాడు, మరియొకడు కుంటివాడని యోగ్యుడైన కుమారుని అనుగ్రహించమని ప్రార్థించింది. దత్తాత్రేయుడు ప్రసన్నుడై అదేవిధంగా జరుగుతుంది అని అనుగ్రహించాడు. అయినవిల్లి గ్రామములో యాగమునందు మల్లాది బాపన్న అవధానులు మరియు శ్రీధర అవధానులకు గణేశుడు తెలిపినట్లుగా అప్పలరాజు శర్మ మరియు సుమతి దంపతులకు తదుపరి సంతానముగా శ్రీపాద శ్రీవల్లభులు శాలివాహనశక సంవత్సరం పన్నెండు వందల నలభై ఐదు క్రిస్టియన్ సంవత్సరం పదమూడు వందల ఇరవై మూడు నందు భాద్రపద శుద్ధ చవితి అనగా వినాయక చవితినాడు చిత్తా నక్షత్రం సింహలగ్నం తులారాశిలో జన్మించారు. వారిపాదాలు మంగళకరమైన లక్షణాలు కలిగియుండుట వల్ల శ్రీపాద శ్రీవల్లభ అని పేరు పొందారు. వారిని పరుండబెట్టిన చోట మూడుతలల నాగుపాము శిరస్సులను గొడుగులా పట్టేది. శ్రీపాద శ్రీవల్లభులు వారితల్లి గర్భం నుండి అమిత ప్రకాశంతో జన్మించారు. వారితల్లి సుమతి వారు జన్మించిన వెంటనే మూర్ఛపోయింది. పురుటిగది నుండి శుభస్వరాలు వినిపించాయి. పిమ్మట అశరీరవాణి అక్కడివారి నందరిని ఆచటి నుండి వచ్చివేయమని హెచ్చరించి, వారు వచ్చిన పిమ్మట నాలుగు వేదాలు, పద్దెనిమిది పురాణాలు మరియు దేవతలు దీపములువలె శ్రీపాద శ్రీవల్లభుని చేరుకుని వేదమంత్రాలు పఠించారు. శ్రీపాద శ్రీవల్లభుడు పుట్టిన వెంటనే ఓంకారాన్ని జపించడం ప్రారంభించాడు. చిన్నపిల్లవానిగా ఊయలలో ఉన్నప్పుడు కూడా సంస్కృత భాష అనర్గళంగా మాట్లాడేవారు. వారికి నెలవయస్సు ఉన్నప్పుడు స్వేచ్ఛగా నడవగలిగేవారు. వారి పాదాలపై శంఖం మరియు చక్రం గుర్తులు కలిగియున్నందున వారికి శ్రీపాద అనే పేరు వచ్చింది. వారితాత మరియు సుమతి తండ్రి అయిన బాపన్న అవధానులతో కలిసి వారు అనేక పండిత సభలందు పాల్గొని శాస్త్రాల గురించి ఉపన్యసించేవారు. పుట్టినప్పటి నుండి వివిధ రూపాల్లో తరచు ఉల్లాసంతో పదహారు సంవత్సరాల యువకునివలె కనిపించేవారు. శ్రీపాద శ్రీవల్లభులకు గాయత్రీ మంత్రము ఉపదేశించిన తండ్రి తొలిగురువు మరియు వేదములు నేర్పిన తాత రెండవ గురువు. ఒక సంవత్సరం వయస్సు నుండి అతీంద్రియ శక్తులతో చాలా అద్భుతాలు చూపేవారు. ఆచారాలను మార్చి పీఠికాపురం అనే పిఠాపురం గ్రామంలో ప్రజలను మార్చారు. శ్రీపాదుల వారు వ్యక్తుల లోటుపాట్లు కనుగొని వారి దోషాలకు కారణాలు చెప్పి లోటుపాట్లను సరిదిద్దు విధానాలు సూచించేవారు. శ్రీపాదుల వారు జీవుల గతజన్మల విశేషాలు కనుగొనడమేకాక మనుషులను వారు ఎద్దు, ఆవు రూపాలలో చూసేవారు.
వారు అనేక భవిష్యత్తులో తనావతారాలు గురించి కూడా తెలియచెప్పేవారు. శ్రీపాదునికి పదహారు సంవత్సరముల వయస్సులో తల్లిదండ్రులు వివాహం చేయాలని సంకల్పించారు. వారి అభిప్రాయం గ్రహించి శ్రీపాదుడు తన మనసు వైరాగ్యం కోరుతున్నదని, తనకు అందరు స్త్రీలు తల్లితో సమానమని, కావున జీవితంపై విరక్తి పొందిన స్త్రీని స్వీకరించేదనని తెలిపాడు. యోగాగ్నిని శ్రీ అని అంటారు. కావున శ్రీపాదునికి శ్రీ వల్లభుడు అను పేరుతో పిలువబడ్డారు. తల్లిదండ్రులను ఓదార్చిన శ్రీవల్లభుడు తనామృతమైన చూపులతో సోదరుల గ్రుడ్డి, కుంటి వైకల్యాలను పోగొట్టి తల్లిదండ్రులను సంతోషపెట్టాడు. వైకల్యము పోయిన సోదరులు సంతోషముతో శ్రీపాదుని పాదములు తాకి వేదశాస్త్రములలో పండితులైనారు. శ్రీపాద శ్రీవల్లభ అవతారంలో వారు తన తల్లి భవానీకి శివపూజలు చేయమని, తాను సనాతన ధర్మం నిలబెట్టడానికి నృసింహ సరస్వతిగా తన తదుపరి అవతారంలో జన్మిస్తానని తెలిపాడు. శ్రీవల్లభ తనకు తల్లిదండ్రులు వివాహం చేయాలని సంకల్పించినప్పుడు తనకు వాసవి అనే సోదరి ఉందని వారు వివరించారు. వాసవీదేవి మహావిష్ణువు అవతారమైన వాసుదేవుడని పిలువబడ్డ శ్రీకృష్ణుని స్త్రీ స్వరూపం. ప్రపంచానికి తల్లిగా చెప్పబడిన వాసవీదేవి స్వచ్ఛమైన స్వభావం కలిగి శ్రీపాదునివలె ఆమె కూడా పదహారు సంవత్సరాల కన్యగా తెలుపబడింది. దక్షిణ భారతదేశంలో ఆమె కన్యాకుమారిగా పూజించబడుతుంది. రాక్షసదాడి నుండి తన స్వచ్ఛతను కాపాడుకోవడానికి వాసదేవి వైశ్యకులస్థులైన నూట పన్నెండు దంపతులతో కలిసి అగ్నిప్రవేశం చేసింది. తాను నిత్యం వైశ్యులకు అండగా ఉండి తనను పూజించినంతకాలం వారికి తన దీవెనలు అందిస్తానని వరమిచ్చింది. శ్రీపాదులు వాసవి కన్యాకుమారి పేరు ఉచ్చరించిన ప్రదేశంలో తనునికి ఉంటుందని తెలిపారు. ఆమె తనవలెనే వివాహం చేసుకోకుండా కన్యరూపాన్ని తీసుకుంది అని తెలిపాడు. ఈ విధంగా తల్లిదండ్రులకు చెప్పి వారు పీఠికాపురం వదలి తపస్విగా మారారు. భారతదేశంలో వైశ్యులు అధికంగా ఉన్న ప్రదేశములలో కన్యాకుమారి ఆలయం దర్శనమిస్తుంది. శ్రీపాద శ్రీవల్లభులు వారి పదహారు సం ల వయస్సులో సన్యాసం స్వీకరించారు. దేశ అటన చేస్తూ శ్రీపాద శ్రీవల్లభ తన జీవితకాలంలో శ్రీశైలం, గోకర్ణ, వారణాసి, బదరీనాథ్ మరియు కురవపుర తదితర పుణ్యక్షేత్రములతో పాటు భారతదేశములోని వివిధ ప్రదేశములు దర్శించినారు. మహారాష్ట్ర దేశంలో సంచారం చేస్తూ కృష్ణపంచ గంగా సంగమమైన సరసోబావాడి అనే గ్రామంలో నివసించి అనేకమంది భక్తులను రక్షించి దత్తదీక్షను అనుగ్రహించారు. అచట నిర్గుణ పాదుకలు ప్రతిష్ఠించి సాంగ్లీ జిల్లాలోని ఔదుంబర క్షేత్రంలో కొంతకాలం నివసించి పిమ్మట సమీపంలో గానుగాపురం గ్రామంలో గురుపాదుకలు ప్రతిష్ఠించారు. శ్రీపాద వల్లభ తన జీవితంలో ఎక్కువ భాగం కురుపురంలోనే ఉండేవాడు. కురుపురంనకు కల ప్రాముఖ్యత శ్రీ గురుచరిత్ర మరియు శ్రీ దత్తాత్రేయకు సంబంధించిన ఇతర పవిత్ర గ్రంథాలలో ప్రస్తావించబడింది. శ్రీపాద శ్రీవల్లభ కురువపురంలో లీలలు చేశాడు. శ్రీపాద శ్రీవల్లభుని అవతారంలో జన్మస్థలమైన పీఠికాపురం మరియు వారు నివసించిన కురుపురి, కరంజియా, సరసోబావాడి, గానుగాపురం అను ఐదు గ్రామాలు దత్తక్షేత్రాలుగా ప్రసిద్ధి పొందాయి.
ప్రస్తుతం పితాపురమని పిలువబడుతున్న పీఠికాపురం ప్రధాన దత్తక్షేత్రంగా విరాజిల్లుతోంది. శ్రీపాద శ్రీవల్లభులు శాలివాహనశక సం పన్నెండు వందల డెబ్బై ఐదు క్రిస్టియన్ సం పదమూడు వందల యాభై మూడులో ముప్పై సం లవయసు వరకు భౌతిక రూపంలో జీవించి శరీరం పరిత్యజించారు అని ఒక కథనమున్ననూ దేశ సంచారం చేస్తూ చివరకు శ్రీశైలపు అడవుల ఎందలి కదలీవనంలో అంతర్ధానమయ్యారని చరిత్ర ద్వారా మనకు తెలుస్తోంది. వారు మానవుడు కాదు, దత్తాత్రేయ భగవానుని అవతారం కాబట్టి వారి అవతార సమాప్తికి శ్రీశైలం అడవుల్లో అదృశ్యమయ్యారనే రెండవ వాదాన్ని పరిగణలోనికి తీసుకొనవలసి ఉంది. దత్తక్షేత్రం నందు ఉదయం ఐదున్నర నుండి మధ్యాహ్నం ఒకటి వరకు, తిరిగి సాయంత్రం నాలుగున్నర నుండి ఎనిమిదిన్నర వరకు దర్శనానికి అనుమతిస్తారు. సామర్లకోట వరకు రైలులో ప్రయాణించి ఆచటి నుండి పన్నెండు కిలోమీటర్లు దూరము మరియు కాకినాడ నుండి ఇరవై రెండు కిలోమీటర్లు దూరంలోనున్న దత్తక్షేత్రంనకు బస్సు ద్వారా, టాక్సీలో లేదా ఆటోలో చేరవచ్చు. రాజమండ్రి సమీప విమానాశ్రయం. దూర ప్రాంతం నుండి వచ్చు యాత్రికులకు బస మరియు భోజన సౌకర్యములు శ్రీపాద శ్రీవల్లభ సేవా సంఘ్ వారిచే అందించు సౌకర్యమున్నది.